Makkal Selvan Vijay Sethupathi ఓ మంచి నటుడు అనేది ఎంత నిజమో, మంచి మనిషి అనేది అంతకంటే గొప్ప నిజం. ఇది ఆయన మాటలు, ప్రవర్తన, నడవడికని చూస్తే ఇట్టే అర్థమవుతుంది. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో లైఫ్ గురించి చెప్పిన ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. హీరో అనే తలపొగరు, సెలబ్రిటీ అనే గర్వం, స్టార్ అనే దర్పం ఇలా ఏది లేకుండా సాదాసీదాగా గడిపేసే సినీ ప్రముఖులు చాలా తక్కువ మందే ఉంటారు. అందులో తమిళ హీరో vijay sethupathi ఒకరు. ప్రస్తుతం దేశంలో ఉన్న గొప్ప నటుల్లో ఆయన ఒకరు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఆయనకున్న స్టార్ డమ్ గురించి అందరికీ తెలిసిందే. కానీ ఇన్ని ఉన్నా ఎప్పుడూ అందరితో చాలా సౌమ్యంగా, శాంతంగానే మాట్లాడుతూ ఉంటారు విజయ్. ఇక తన ఫ్యాన్స్ తో ఆయన మాట్లాడే విధానమైతే చూసే కొద్దీ అలా చూడాలనిపిస్తుంది. వాళ్ళని దగ్గరికి తీసుకుని హగ్గిస్తూ బుగ్గ మీద ముద్దిచ్చి మరీ పంపిస్తుంటాడు vijay sethupathi. ఇది ఫ్యాన్స్నే కాదు, ఎంతో మంది సెలబ్రిటీలను కూడా ఆకర్షించింది. అందుకే పలు సినిమా ఫంక్షన్స్ లో vijay sethupathito అడిగి మరీ బుగ్గ మీద ముద్దు పెట్టించుకుంటూ ఉంటారు హీరోలు. ఇక తాజాగా మహారాజా అనే చిత్రంతో విజయ్ ఆడియన్స్ ను పలకరించారు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా టాలీవుడ్ హీరో సుహాస్ కి ఆయన ఓ ఇంటర్వ్యూ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక వీడియో నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటోంది. విజయ్ చెప్పిన మాటలకి నెటిజన్లు సెల్యూట్ చేస్తున్నారు. మరీ అంతగా అందరినీ ఆకట్టుకున్న ఆ వీడియోలో విజయ్ ఏం చెప్పారో చూద్దాం. నన్ను నేనే మిస్ అవుతున్నా. ఇప్పుడు ఈ క్షణం మీరు ఎవరిని మిస్ అవుతున్నారు అని సార్ అని సుహాస్ అడిగిన ప్రశ్నకి విజయ్ ఇలా సమాధానమిచ్చారు. నన్ను నేనే మిస్ అవుతున్నా. అప్పట్లో ఓ కుర్రాడు ఉండేవాడు, చాలా అమాయకుడు. అసలు ఏదైనా సాధించాలనే కలలు కూడా ఉండేవి కాదు. కనీసం లైఫ్లో ఏం చేయాలి అనే క్లారిటీ కూడా లేని అబ్బాయి. ఫస్ట్ ఇయర్ కాలేజీలో చదువుతున్నప్పుడు సెకండ్ ఇయర్ సిలబస్ ఏంటి అనేది కూడా తెలియని అబ్బాయి. ఫ్రెండ్స్ అందరూ ఇది సెకండ్ ఇయర్ సిలబస్ అని చెబితే నాకు తెలియదు అని సమాధానం ఇచ్చేవాడిని. చదువు, ఆటలు ఇలా ఎందులోనూ నేను తోపు కాదు. కాలేజీ రోజుల్లో కనీసం అమ్మాయితో కూడా మాట్లాడేవాడిని కాదు. నాకు చాలా సిగ్గు. కానీ లైఫ్లో ఏదో పెద్దగా సాధించాలనే కోరిక మాత్రం ఆ కుర్రాడిలో ఉండేది. కానీ అది ఎలా చేయాలనేది మాత్రం తెలీదు. పెద్ద కలలు కూడా ఏమీ ఉండేవి కాదు. కేవలం తన పేదరికం నుంచి బయటపడాలి అనుకునేవాడు. ఆ కుర్రాడు ఇప్పుడు లేడు. వాడు చాలా క్యూట్. వాడినే నేను మిస్ అవుతున్నా. నన్నే నేను ఇప్పుడు మిస్ అవుతున్నా అంటూ vijay sethupathi emotional గా చెప్పారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు vijay sethupathi మాటలకి ఫిదా అయిపోతున్నారు. ప్రతి మధ్యతరగతి కుర్రాడి మాటలే మీ నోటి నుంచి వచ్చాయంటూ ఎమోషనల్ అవుతున్నారు. సినిమాలైనా బయటైనా ఏది ఏమైనా vijay sethupathi మాత్రం నిజంగా స్పెషల్ అంటూ కామెంట్లు పెడుతున్నారు.